అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy garu ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
మిథున రాశి వారికి మణికంఠ, మనం ముందు గ్రహస్థితిని తీసుకోవాలి. మనం రాహు మీనంలో ఉన్నాడు, శని వక్రించి చక్కగా కుంభరాశిలో ఉన్నాడు, అండ్ ఈ యొక్క గురుడు వృషభ రాశిలో ఉన్నాడు, కేతువేమో చక్కగా కన్యారాశిలో ఉన్నాడు. ఇవి నాలుగు ఫిక్స్డ్. ఇక మన కుజుడు ఉన్నాడు, కుజుడేమో మిథునం టు కర్కాటకం కదులుతున్నాడు సంచారం. బుధుడున్నాడు, ఎక్కడో కర్కాటక రాశిలో ఉన్నవాడు సింహరాశిలోకి వచ్చాడు. ఆ సింహరాశిలో నుంచి ఎవ్రీ 15 డేస్కి మారిపోతూ ఉంటాడు కాబట్టి మన బుధుడు చాలా ఫాస్ట్ అనమాట. సో ఆయన కన్యారాశిలోకి వచ్చేస్తాడు. ఇక మన శుక్రుడు ఏం చేస్తాడు, కన్య నుంచి తులకి, అండ్ ఎప్పుడో నవంబర్ 1కి వృశ్చిక రాశిలోకి వెళ్ళడం జరుగుతుంది, 30th October ఎండింగ్లోకి. సో అసలు మిథున రాశి వారికి చాలా దారుణంగా బ్యాడ్గా ఎంతవరకు ఉందని అందరూ చెప్పుకుంటూ వస్తున్నారు. బట్ అత్యద్భుతంగా ఉంది ఈ నెల, అక్టోబర్ నెల. వీళ్ళకి ఒక్కటే ఉంటుందన్నమాట, ఈ రాహువు అక్కడుండి కన్ఫ్యూజన్లో పెట్టేస్తూ ఉంటాడు. రాహు ఏం చేస్తాడంటే నమ్మాల్సిన వాళ్ళని నమ్మకుండా, నమ్మకూడని వాళ్ళని నమ్మడం, ఆ తర్వాత confusion, illusion, these are the duties of the Rahu. Rahu ఛాయాగ్రహాలంటే పెద్ద పెద్ద సైంటిస్టులు, పెద్ద పెద్ద హేతువాదులు, పెద్ద పెద్ద పండితులు, వీళ్ళంతా కూడా రాహు ఛాయాగ్రహం, కేతు ఛాయాగ్రహం అంటారు. రేపు వచ్చే గ్రహణం ఉంది మనకి అక్టోబర్ 2న.
రెండున
ఇది పెద్ద ఇంపాక్ట్ ఇస్తుంది మిథున రాశి వాళ్ళకి. వీళ్ళకి ఆ ఛాయాగ్రహాలు కనబడవురా మొగుడా, అది ఆ రాహువేమో యురానస్, ఈ కేతువేమో నెప్ట్యూను. బిర్లా ప్లానిటోరియం ఇన్స్టిట్యూట్ సైంటిస్టులు చెప్తుంటే వినరు ఈ జనం, ఇంకేం చెప్పాలా. కాబట్టి మిథున రాశి వారికి అత్యద్భుతంగా ఉంది. వీళ్ళు ఖచ్చితంగా ఈ గ్రహణానికి బయటకు వచ్చి సూర్యగ్రహణానికి బిర్లా ఇన్స్టిట్యూట్ సైంటిస్టులు ఏ ప్రికాషన్స్ అయితే చేశారంటే 3D సినిమాలు చూసే గ్లాసెస్ అవి పెట్టుకోమని చెప్తారు. అవి పెట్టుకొని వాళ్ళు చూడొచ్చు అనమాట. కంపల్సరీ అన్ని రాశుల వాళ్ళు చూడాలి, ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళు చూడాలి. అండ్ మిథున రాశి వాళ్ళకి ఏంటంటే డబ్బుకి అసలు వీళ్ళకి కొదవ ఉండదు. ఈ అక్టోబర్ నెలలో ఇంకా తిరుగు ఉండదు.
ఆర్థికంగా స్టేబుల్గా ఉంటారు వీళ్ళు.
వద్దంటే డబ్బు వస్తుంది, అంటే వాళ్ళు ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోతూ ఉంటుంది. సో వృత్తిలో స్టాండర్డ్నెస్ అనేది ఉంది. ఎందుకంటే మన శుక్రుడు వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ కేతువు, ఏం కావాలి వీళ్ళకి? కాకపోతే 1కి 4 సార్లు ప్రయత్నించుకోవాలి ప్రభుత్వం దగ్గర నుంచి, అండ్ తిరుగుతూ ఉండాలి ఏ పనైనా సరే. సో విత్ this ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారా మిథున రాశి వాళ్ళు అంటే ప్రేమ, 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 ప్రేమ. హస్బెండ్ ఎప్పుడు ప్రేమిస్తాడు? When you behave accordingly. అలా కాకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నా మొగుడు మాత్రం నన్ను ప్రేమించాలంటే నో.
నా అత్తమామల్ని నేను చూడను, నా మొగుడిని మాత్రం నన్ను ప్రేమించాలంటే నో. సో యాటిట్యూడ్లో వీళ్ళు చేంజ్ చేసుకోవాలి. ఈ యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవడం అనేటటువంటిది మిథున రాశి వాళ్ళకి చాలా కష్టం. ఎందుకంటే 10 నిమిషాలు చేంజ్ చేసుకుని ఉంచుకుంటారు, మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చి ఫ్రెండ్స్ వచ్చి ఏమిటి అత్తగారు మొగుడితో నువ్వు ఉంటున్నావా, జాయింట్ ఫ్యామిలీతో ఉంటున్నావా అనగానే మళ్ళీ పాపం అటే వెళ్ళిపోతారు. So this the problem with Gemini candidates అనమాట. సో మిగతాది వృత్తి వ్యాపారాల అఖండం, మొత్తం వద్దన్న వాళ్ళకి అప్పులు ఇస్తారు వీళ్ళు, వద్దన్న వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తారు. అండ్ ఇక వీళ్ళకి మాత్రం లేదు ఏది ఈ యొక్క స్త్రీలతో
యోగం,
యోగాలు అనేటటువంటివి వీళ్ళు చాలా పర్టికులర్గా ఉంటారు వీళ్ళు. సో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అద్దెకున్న వాళ్ళు పెద్ద ఇళ్లలోకి వెళ్తారు.
కోర్టు సమస్యలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా ఏమన్నా క్లియర్ అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా ఈ రాశి?
మిథున రాశి వాళ్ళు మాత్రం జైలుకి వెళ్ళిపోతారు. ఎందుకనంటే కోర్టు సమస్యలు అనేటటువంటి తీరవు. నేను I have seen so many calls. ఎందుకంటే ఎస్పెషల్లీ మిగతా రాశుల కంటే మిథున రాశి సార్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే దానికి బేసిక్ లా కూడా చెప్పాను. When Jupiter is occupied by the 12th house and 12th house, so legal problems may come. అందరికీ రావివి, కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తున్నాం. ఇప్పుడు వర్షాలు వస్తాయి, మనము ఎండాకాలంలో ఎండలు వస్తాయి, వర్షాకాలంలో వర్షాలు వస్తాయంటే వర్షాలు ఎక్కువ వస్తాయి వర్షాకాలంలో, ఎండలు అప్పుడప్పుడు వస్తాయి. అలాగే మిథున రాశి వాళ్ళకు వ్యక్తిగత చార్ట్స్ని బట్టి ఉంటాయన్నమాట. అందువలన అందరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ మోస్ట్ ఆఫ్ the cases నేను విన్నాను, ఇద్దరు ముగ్గురు నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ ఎగ్జాక్ట్గా జరిగినాయి సార్ అని. అలాంటి వాటితో తిరగకుండా ఉంటే అయిపోయాయి, ఏముంది వీళ్ళు ప్రికాషన్స్. కాబట్టి ఈ వృత్తిలో మీకు కావాల్సిన చోటకి ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, వీళ్ళకి విదేశాలకు అవకాశాలు కూడా వస్తాయి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి?
ఆరోగ్యపరంగా అద్భుతం అన్నమాట మిథున రాశి వాళ్ళకి. ఎందుకనంటే వీళ్ళకి మైగ్రేన్ అనేటటువంటి వ్యాధులు, లేకపోతే తలపోట్లు అంటే ప్రాబ్లమ్స్ జాబ్లో కానీ, లేకపోతే ఏదో రకంగా ప్రాబ్లమ్స్, మెంటల్ టెన్షన్స్ ఇవి తప్ప బేసికల్గా వీళ్ళ హెల్త్ చాలా వెరీ స్ట్రాంగ్ అనమాట. అండ్ ఈ అక్టోబర్ నెలలో ఫుల్ పవర్లో ఉంటారు వీళ్ళు. అందువలన అందులోనూ మన యొక్క రవి మనకి వృశ్చిక రాశిలోకి వచ్చేసరికి వీళ్ళకి ఇంకా కూడా చాలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారనమాట.
అలా గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
వీళ్ళకి ఏంటంటే అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ కేతు ఉన్నారు. అర్ధాష్టమ శుక్రుడు మంచిదే. కాబట్టి మామూలుగా రొటీన్గా మనం ఏం చేస్తాము, కేతు జపం, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, రవి జపం, రవి స్తోత్రాలు చదువుకోవాలా, ఇవి బాగా చేయాలా. తర్వాత నవగ్రహాల చుట్టూ వీళ్ళు ప్రదక్షిణాలు అనేటటువంటిది ఒక 54 ప్రదక్షిణాలు చేయాలి నవగ్రహాల చుట్టూ. అండ్ ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే గరిక గడ్డిని తో వినాయకుడికి ఆరాధన అనేటటువంటిది కంపల్సరీ వీళ్ళు చేయాలి. లడ్డూలు, బూందీ లడ్డూలు, తీపి బూందీ లడ్డూలు చక్కగా స్వామివారికి నివేదన చేసి అక్కడ ఉన్నటువంటి పేద వాళ్ళకి, పేద పంతుళ్ళకి ఇవ్వండి. అధిక పారితోషికాలు ఇవ్వాలి ఎంతసేపు కూడా. వీళ్ళు ఏంటంటే but it should not be given to the బాగా డబ్బున్న వాళ్ళకి ఇస్తే అదేం ప్రయోజనం ఉండదు. డబ్బు లేని వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడంలోనే మీ వివేకత ఉంటుంది. వాళ్ళకి ఇవ్వండి, హెల్ప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏం చేయాలంటే దేవాలయం, శివుడి దేవాలయం చుట్టూ ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఇప్పుడు ప్రదక్షిణాలు చేస్తారు, అంగ ప్రదక్షిణాలని తడిచిపోయిన బట్టలతో. అలా ప్రతి గుళ్ళోనూ కూడా ఉంటాయి. వీళ్ళు సిగ్గుపడకుండా ప్రతి శనివారం కూడా దగ్గర దగ్గరగా 18 అంగ ప్రదక్షిణాలైనా చేయాలి. అంటే దొర్లుతూ ఉండడం అన్నమాట. ఇలాంటివి చేస్తే చక్కగా గణపతి ఆరాధన చేసుకుంటే తప్పకుండా మంచి నెంబర్ 1 లీడింగ్లోకి వెళ్ళిపోతారు ఈ మిథున రాశి వాళ్ళు. అలాగే ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఏంటి, మనకి అష్టమాధిపతి అయినటువంటి శని భాగ్యంలోకి వచ్చాడు. దానివల్ల శని ఏం చేస్తూ ఉంటాడంటే హాఫ్ బ్యాడ్ హాఫ్ గుడ్ చేస్తూ ఉంటాడు. సో మిథున రాశి వాళ్ళకి అందువలన ఏం చేయాలంటే శనీశ్వరుణ్ణి వీళ్ళు ప్రదక్షిణాలు చేసుకోవాలా. ఓం శనైశ్చరాయ నమః అన్న మహామంత్రంతో ఈ నవగ్రహాల చుట్టూ తిరుగుతూ నువ్వుల నూనె అభిషేకం చేయాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనుస్మృతి మనకు ఒకటి చెప్తుంది. ఈ వీళ్ళు అందులో ఎవరైతే 10% ఆఫ్ their total అర్నింగ్స్లో చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటారు మిథున రాశి వాళ్ళు, వందల కోట్ల రూపాయల ఆదాయాలు ఉంటాయన్నమాట. ఇటువంటి వాళ్ళు ఏం చేయాలంటే 10% పేదవాళ్ళకి కంపల్సరీ చేయాలి, సేవలు చేయాలి. వీళ్ళు పేదవాళ్ళకి ఇచ్చేసేయాలంతే. అలా ఇవ్వకుండా కనుక పిసినార్తనం చేస్తే, అంటే డబ్బున్న మిథున రాశి వాళ్ళు, డబ్బు లేని వాళ్ళకి నేను చెప్పట్లా, వాళ్ళు కంపల్సరీ ఎవరి తాహత్తుని బట్టి వాళ్ళు చేయాలి ప్రొపోర్షనేట్గా. సో అలా కనుక 10% పేదవాళ్ళకి చేయమని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా చేస్తే అద్భుతాలు అనమాట, అద్భుతాలు జరుగుతాయి వీళ్ళకి.
అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.